హలో అండి. చాలామంది ఇలా గంగమ్మ దగ్గరికి స్నానానికి వస్తారు డ్యామ్ దగ్గరికి. చూడండి ఎంతమంది వచ్చారో. కానీ అయితే వచ్చిన వాళ్ళంతా ఇదిగో ఇలా గలీజ్ చేసి వెళ్తారండి. కానీ ఇలా చేయడం వల్ల చేపలు తర్వాత అన్నీ చాలా ఇదైపోతాయి, చచ్చిపోతాయి కూడా అండి. చూడండి ఎంత గలీజ్ చేస్తున్నారో. ఇక్కడ ప్రత్యేకంగా క్లీన్ చేసే వాళ్ళంటూ ఎవరు ఉండరండి. వాటర్ వస్తే కొట్టుకొని వెళ్ళిపోవాల్సిందే. శ్రీశైలంలో సున్నిపెంటలో చాలామంది జనాలు ఇవే నీళ్లు తాగి బతుకుతూ ఉంటారు. కానీ ఇక్కడ మటుకు ఇలా గలీజ్ చేస్తారండి. ఇక్కడ చూడండి హెయిర్ వదిలేసి వెళ్ళిపోతారండి. సరే తీసుకెళ్ళి ఎక్కడన్నా ఇంటి దగ్గర ఎక్కడన్నా డస్ట్బిన్లో అక్కడ పడేస్తే బయట తీసుకెళ్ళేస్తారు కదండి. కానీ డ్యామ్ దగ్గరే గలీజ్ చేస్తారు. చూడండి ఎంత గలీజో. కానీ బయట వాళ్ళకి తెలియదండి ఈ వాటర్ తాగుతారని జనాలు. ఈ వాటర్ తాగేట వాళ్ళు చాలామంది ఉన్నారండి. చూడండి ఎంత రోతనో. ఇలా మొత్తం డ్యామ్ సైడ్ మొత్తం ఇలానే రోతగా ఉంటుందండి.